Welcome to my channel Bhavani ladies world. ఈరోజు మీకు చూపించబోయే ఐటమ్ ఏంటో తెలుసా? ఫ్లక్కర్స్. వీటిలో ఎన్ని రకాలు ఉంటాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలామందికి తెలుసు ఈ ఫ్లక్కర్స్ రెగ్యులర్గా వాడుతూనే ఉన్నారు ఇప్పుడు అందరూ. కాకపోతే ఒక షాప్ పెట్టాలి అంటే ఒక రకము రెండు రకాలు కాదు, అన్ని వెరైటీస్ అయితే తీసుకొని రావాలి. ఇంకా నా దగ్గర ఫ్లక్కర్ స్టాక్ కూడా అయిపోయింది కాబట్టి అన్ని మోడల్స్ అయితే తీసుకొని వచ్చాను. దీనిలో చాలా చిన్న సైజుల నుండి పెద్ద సైజుల వరకు అన్ని సైజులు అయితే ఉంటాయి. చాలామంది మీరు తెచ్చే ఐటమ్స్ అన్నీ క్లియర్గా వీడియో చూపించరా అని అడుగుతున్నారు. అందుకే నేనైతే అన్నీ క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేను తెచ్చిన ఫ్లక్కర్స్లోనే ఇన్ని రకాలైతే ఉన్నాయి. ఇప్పుడైతే బటర్ఫ్లై మోడల్ చాలా బాగా రన్ అవుతుంది. చాలా రోజులైంది ఈ మోడల్ వచ్చి, ఇంకా అయినా ఇప్పటికీ కూడా వీటిల్లో ఎన్ని వెరైటీస్ తెచ్చినా అయిపోతూనే ఉన్నాయి. కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ అయితే తీసుకొచ్చానో. తక్కువ బడ్జెట్ పెడదామనుకునే వాళ్ళు వీటిలో కొన్ని మోడల్స్ మంచివి సెలెక్ట్ చేసుకొని తీసుకొని కూడా రావచ్చు. చిన్నగా ఇంట్లో కానీ షాప్ చిన్నగా స్టార్ట్ చేసేవాళ్ళు ఇలాంటివి కొంచెం కొంచెం తీసుకొని వస్తే అవి సేల్ అయ్యాక మళ్ళీ తెచ్చుకోవచ్చు. అదే ఎక్కువ మొత్తంలో తెచ్చారనుకోండి, మన ఏరియాలో అవి సేల్ అవ్వకపోతే అంతే ఆగిపోతూ ఉంటాయి. ఫ్యాన్సీలో అంతేనండి, ప్రతి చిన్న ఐటెంలో కూడా ఎన్ని వెరైటీస్ ఉంటాయో. బొట్టు బిళ్ళల్లో చూపించాను కదా, చాలా రకాలు వచ్చాయి. అంతే ఫ్లక్కర్స్లో ఇన్ని రకాలు ఉంటాయి. అలా ప్రతి ఐటెంలో కూడా చాలా రకాల వెరైటీస్ అనేవి ఉంటాయి. దాంతో మనం ఎన్ని వెరైటీస్ తెచ్చినా కానీ కస్టమర్స్ ఇంకా అవి లేవా ఇవి లేవా అని అడుగుతూనే ఉంటారు. కాబట్టి కొత్త మోడల్స్ ఎప్పుడు ఏవి రన్ అవుతున్నాయో అవి తెలుసుకొని మనం తెస్తూనే ఉండాలి. ఇంకా ఫ్లక్కర్స్ అంటే రెగ్యులర్గా జనరల్ ఐటెం కాబట్టి ఇవి ఎక్కువగా తెస్తూనే ఉంటాను. కాకపోతే వీటిలో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయి, ఇన్ని కలర్స్ ఉంటాయని మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. చెప్పాను కదండి, ఏ వీడియో అయినా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవ్వాలనే చేస్తూ ఉంటాను. వాళ్ళకైతే తెలియదు కదా ఇన్ని రకాల వెరైటీస్ ఉంటాయని, అందుకే నేనైతే క్లియర్గా వీడియో అయితే చేశాను. నాకు ఎక్కువ ఈ సైజ్ అయితే సేల్ అవుతాయి కాబట్టి నేను తెచ్చిన స్టాక్లో కూడా అన్నీ ఈ సైజే ఉన్నాయి. వీటిలో చిన్న సైజు ఉంటాయి, కొంచెం పెద్ద సైజు ఉంటాయి, చాలా పెద్ద సైజు, అలా నాలుగైదు సైజులు అయితే ఉంటాయి. ఇంకా మోడల్స్ అయితే చూసారు కదా ఎన్ని ఉన్నాయో. నేనైతే ఒక్కొక్క మోడల్లో నాలుగైదు రకాలు తీసుకొని వచ్చాను. కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం మోడల్కి ఒకటి తీసుకొని వస్తే చాలు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఎక్కువగా వచ్చే డౌట్ ఏంటి అంటే, ఇంత ఐటెం తీసుకొని వస్తారు కదా, అవి రిటర్న్ తీసుకుంటారా సేల్ అవ్వకపోతే అని. మనం హోల్సేల్గా తెచ్చే ఏ షాప్లో కూడా రిటర్న్ అయితే తీసుకోరు. అలా ఎవరైనా తీసుకున్నారు అంటే నాకు తెలిసి అది హోల్సేల్ షాప్ అయితే కాదు. రేట్లు ఒకసారి చూసుకోండి. నేనైతే ఇన్ని రకాల ఐటమ్స్ తీసుకొని వస్తాను కదా, ఇంకా వీటిలో డివైడ్ చేసుకుంటాను రేట్ల వైజ్గా. అన్నీ ఒకే రేట్ అయితే ఉండవు కదా, మోడల్ని బట్టి రేట్ ఉంటుంది. ఇంకా దానిలో ఏ రేట్ ఏది ఉంటుందో అవన్నీ పక్కకు పెట్టుకుంటాను.
ఇలా వచ్చిన ప్రతి ఐటమ్ను కూడా మనం రేటు వైజ్గా సపరేట్ చేసుకోవాలి. ఒక రేటు అన్నీ ఒక బాక్స్లో, ఒక రేటు అన్నీ ఒక బాక్స్లో పెట్టుకుంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. కస్టమర్ వచ్చినప్పుడు అన్నీ ఒకేసారి చూపించకుండా రేటు వైజ్గా చూపించవచ్చు. ఇలా ప్రతి ఐటెంలో కూడా రేట్ అనేది తేడా ఉంటుంది, క్వాలిటీ తేడా ఉంటుంది, రేటు తేడా ఉంటుంది. ఇంకా అవన్నీ మనం సపరేట్గా అయితే చేసుకోవాలి. ఇంకా మేమైతే వీటన్నిటిని విడివిడిగా చేసి డిస్ప్లే స్టాండ్లో అయితే పెడతాను. ఇదిగోండి, ఇలా అన్ని కవర్స్లోండి తీసేసి విడివిడిగా పెడతాను. ఇవన్నీ బటర్ఫ్లై మోడలు, దీనిలో ఉన్న వెరైటీస్ అన్నీ ఒక పక్కగా పెడతాను. చూశారు కదా, బటర్ఫ్లైలోనే ఎన్ని కలర్స్ ఎన్ని మోడల్స్ అనేవి ఉన్నాయో. ఇలా ఒక్కొక్క ఐటెంలోనే ఇన్ని వెరైటీస్ ఉంటాయి. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు బడ్జెట్ ఎంత పెట్టాలి బిజినెస్కి అని. నాకైతే ఏం చెప్పాలో అర్థం కాదు. ఇప్పుడు చూడండి, దీనిలోనే ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. అన్నీ తెస్తే బడ్జెట్ పెరుగుతుంది. అదే దీనిలో కొన్ని కొన్ని వెరైటీస్ తెచ్చుకొని సేల్ చేసుకుంటే బడ్జెట్ తగ్గుతుంది. మన దగ్గర ఉన్న బడ్జెట్ని బట్టి ఐటెం అయితే తీసుకొచ్చుకోవాలి. మీకు ఒక విషయం చెప్పనా, బడ్జెట్ ఎక్కువగా ఉన్నప్పుడు షాపింగ్ చేయడం చాలా ఈజీ. చాలా తక్కువ బడ్జెట్తో షాపింగ్ చేయడానికి వెళ్తే మాత్రం ఏ ఐటెం తీసుకోవాలో అర్థం కాదు. ఎందుకంటే మనం వెళ్ళేది హోల్సేల్ షాపు, అన్ని వెరైటీస్ ఉంటాయి. మనం ఒక్కొక్కటి తీసుకొచ్చినా కానీ చాలా బడ్జెట్ అయితే అవుతుంది. అందుకే నేనైతే కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళకి చెప్తాను, మీరు ఏ ఐటెంకి ఎంత బిల్ చేయాలి అనుకునేది ముందుగానే డిసైడ్ అయ్యి వెళ్ళండి. మనకి ఆ షాప్లో చూపించినప్పుడు రేట్ చెప్తారు కదా, మనం ఎంత తీసుకోవాలి అనేది ముందుగానే డిసైడ్ అవ్వాలి. లేదంటే ఐటెం అంతా తీసుకున్నాక బిల్ చేశాక మనం తీసుకెళ్ళింది ఇరవై వేలు అయితే మనం తీసిన స్టాకు అరవై వేలు ఉంటుంది. ఎందుకంటే మనం సెలెక్ట్ చేసేటప్పుడు రేటు అన్నీ కౌంట్ చేసుకోలేం కదా ప్రతిదీ. షాప్ వాళ్ళు ఐటెం చూపిస్తూ ఉంటే మనం నచ్చిందల్లా పక్కన పెట్టేస్తూ ఉంటాము. తర్వాత బిల్ చేసినప్పుడు మనం ఇరవై వేలు తీసుకెళ్తే అరవై వేలు అవుతుంది. అప్పుడు మళ్ళీ మనం ఏం ఐటెం తీసామో వాటిలో ఏం తీసేయాలి అని మళ్ళీ ఆలోచించుకోవాలి. కాబట్టి మనం ఏ ఐటెంకి ఎంత పెట్టాలి అనుకునేది మనం ముందుగా డిసైడ్ అయ్యి వెళ్తే మనం అంత బడ్జెట్లోనే తీసుకుంటాము. మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు మెయిన్ ప్రాబ్లం ఇదే, మనకు అన్ని వెరైటీస్ నచ్చుతూ ఉంటాయి, మన దగ్గర ఉన్న బడ్జెట్ సరిపోదు. ఇవన్నీ ఆలోచించుకొని షాపింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా తక్కువ బడ్జెట్ ఉన్నప్పుడైతే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది సెలెక్ట్ చేసుకోవడం. ఇవన్నీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్. ఎవరికైనా ఏ పనైనా ఫస్ట్ మొదలు పెట్టినప్పుడు కొత్తే కదా. కాకపోతే ఫస్ట్లోనే బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఆలోచించుకొని స్టార్ట్ చేస్తే ఇబ్బంది అయితే ఉండదు. అలా కాకుండా మనకు ఒక క్లారిటీ లేకుండా షాపింగ్కి వెళ్ళి ఏ ఐటెం కనపడితే ఆ ఐటెం తెచ్చి అవి సేల్ కాకుండా ఆగిపోతుంటే మన బడ్జెట్ అనేది ఆగిపోతుంది.
అమౌంట్ అనేది రొటేషన్ కాక మళ్ళీ ఇంకొకసారి స్టాక్ తెచ్చుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి ఏదైనా స్టాక్ తెచ్చుకునే ముందే ఆలోచించుకోవాలి. ఇవన్నీ ఫస్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఉండే ప్రాబ్లమ్సే. తర్వాత తర్వాత మనకి అలవాటు అయిపోతుంది, మనమే ఒకళ్ళకి చెప్పేటట్లు ఉంటాము. నాకు తెలిసి ఎక్కువగా ఫ్యాన్సీ షాపు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునేది లేడీసే ఉంటారు. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఎక్కువగా లేడీసే ఉంటారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుందనే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. నేను ఎవరిని భయపెడదామని కాదు, దానిలో ఉన్న కష్ట నష్టాలు చెప్తే దాని గురించి వివరంగా తెలుసుకొని మనం నేర్చుకుంటే అయితే పని ఈజీగా ఉంటుంది కదా. అందుకే ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు అసలు మన బడ్జెట్ ఎంత, ఏ ఐటెంకి ఎంత పెడదాము, షాపింగ్కి వెళ్ళినప్పుడు మనం ఏ ఐటెం తీసుకొద్దాము అనేది డిసైడ్ అయ్యి క్లియర్గా రాసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు షాప్ వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక ఐటెంలో వెరైటీస్ అన్నీ చూపిస్తూ ఉంటారు, మనకి నచ్చుతూ ఉంటాయి, పక్కన పెడుతూ ఉంటాము. ఇంకా హోల్సేల్ షాప్ వాళ్ళైతే అలానే ఉంటారు, వీళ్ళకి నచ్చి పక్కన పెడితే బిల్ చేస్తారు కదా అని చెప్తూనే ఉంటారు, చూపిస్తూనే ఉంటారు. నెక్స్ట్ వీడియోస్లో అసలు మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏ ఐటెం ఫస్ట్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది కూడా వీడియో చేస్తాను. నాకు తెలిసిన విషయాలు చెప్తూ ఉంటాను. ఇంకా నేను తెచ్చిన ఫ్లక్కర్స్ని అయితే ఇలా సర్దుకుంటున్నాము. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.